పాలమూరు జిల్లాలో అరుదైన గుండె ఆపరేషన్ను స్థానిక వైద్యులు విజయవంతంగా పూర్తి చేశారు. mahabubnagar జిల్లా కేంద్రంలో ఉన్న ప్రణయ్ కార్డియాక్ సెంటర్లో చిన్న దర్పల్లికి చెందిన సత్యనారాయణ గౌడ్కు, వడ్డేమాన్ గ్రామానికి చెందిన సునీతకు ఆపరేషన్ చేశారు. డాక్టర్ ప్రణయ్ ఆధ్వర్యంలో వైద్యుల బృందం ఆపరేషన్ను విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రణయ్ మాట్లాడుతూ వెనుకబడిన జిల్లాలో తొలిసారిగా గుండె సంబంధిత ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేయడం గర్వంగా ఉందన్నారు. జిల్లా ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే తమ ఆసుపత్రిలో మెరుగైన సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. పెద్ద పెద్ద నగరాల్లో ఆపరేషన్లు జరిగేవి. ఇప్పుడు అలాంటి సౌకర్యాలతోనే జిల్లా కేంద్రాల్లో కూడా ఆపరేషన్లు జరగడం మొదలయ్యాయని అన్నారు. గుండె ఆపరేషన్లు చేసిన సందర్భంలో రోగిని అత్యంత జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుందని, అన్ని జాగ్రత్తలు తీసుకుని ఆపరేషన్ చేయడం ద్వారా రోగి ప్రాణాలను కాపాడగలిగామని అన్నారు. రోగి ప్రస్తుతం చక్కగా కోలుకున్నారని డాక్టర్ ప్రణయ్ అన్నారు. తమ ఆసుపత్రి ద్వారా సేవలందించేందుకు ఎల్లప్పుడూ ముందుంటామని అన్నారు.
నా పేరు జి సత్యనారాయణ గౌడ్ సార్. మా చిన్నదర్పల్లి లోకల్ మండల్ హన్వాడ. ముఖ్యంగా మా ప్రణయ్ సార్ డాక్టర్ గారికి, వివేక్ సార్ గారికి నమస్కారం. నన్ను ఇంతవరకు ఎట్లా అంటే ఎంత మంచిగా చూశానంటే అంత శ్రద్ధతో చూసి నాకు మందులు రాసడం జరిగింది. నేను ఆపరేషన్ కాకముందు సార్ ఒక వారం 10 రోజుల ముందు వచ్చిన సార్ దగ్గర వస్తే అంతకుముందు మందులు రాసిండు నాకు సారు. చూద్దాం ఒక టెస్ట్ ఒక వారం 10 రోజులు చూద్దామని మందులు రాసిండు. మందులు రాసి వాడుకున్నాక కూడా తక్కువ కాలేదు సార్. తక్కువ కాకుంటే ఇంకా ఆపరేషన్ చేయాలి అని చెప్పి సారు డిసైడ్ అయ్యిండు. అక్టోబర్ 5 తారీఖు నాకు ఓపెన్ సర్జరీ ఆపరేషన్ చేయడం జరిగింది సార్. ఇంకా నాకు ఇక్కడ వార్డ్ బాయ్లు కానీ డాక్టర్ సారు చేసిన ఆయన ఆపరేషన్కు వాళ్ళందరూ సహకరించి మంచిగా, ముఖ్యంగా బాబు తాకి బాబు గారు చాలా సార్ ఒక్క ప్రతి నిమిషం నన్ను పరీక్ష చేసి ఇంజక్షన్లు ఇవ్వడము, ఇన్సులిన్ చెక్ చేయడం, ఇవన్నీ చేయడం చాలా శ్రద్ధతో చేసిండు సార్. పాపం అంత మంచిగా నాకు ట్రీట్మెంట్ చేసి నన్ను కాపాడిండు సార్. నాకు ఆపరేషన్ చేసి రూమ్కు షిఫ్ట్ చేసినాక నన్ను అంత శ్రద్ధగా చూసిండు సార్. 3 నెలలు దాటింది సార్ ఆపరేషన్ అయ్యి. ఇంకా నెల నెల 6 నెలల వరకు మందులు కంటిన్యూ వాడాలన్నారు సార్. నెల నెల చెకప్కి వస్తున్నా, మందులు రాస్తున్నాడు. ఇప్పటికైతే మంచిగా ఉంది సార్. ముఖ్యంగా సార్ నేను శ్యాముల్ సార్ గారికి, డాక్టర్ సాబు సతీమణి శ్యాముల్ మేడం గారికి కూడా నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నాకు 30 ఏళ్ళ కింద నుంచి నా భార్యకు ట్రీట్మెంట్ వాళ్ళ దగ్గరనే జరిగింది. అమ్మవారి ట్రీట్మెంట్ వల్లనే నాకు ముగ్గురు పుత్రులు కలగడం జరిగింది. అప్పటి నుంచి 30 సంవత్సరాల నుంచి సీనియారిటీ నుంచి కూడా సార్ వాళ్ళ దగ్గరనే మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. ఇప్పటికీ సార్ దగ్గరనే నా ఆపరేషన్ జరిగింది. నాకు మంచిగా ఉన్నది సార్ ఇప్పుడైతే.
నా పేరు సునీత సార్. మాది వడ్డేమాన్. నాకు సుస్తాయి వచ్చిన సార్. సార్ దగ్గరికి వచ్చిన సార్ చూసిండు, పెద్ద ఆపరేషన్ చేసుకోవాలమ్మా నువ్వు, అప్పుడు చేసింది మంచిగా అయ్యలేదు, మళ్ళీ చేసుకోవాలమ్మా అన్నాడు. సరే సార్ అని చెప్పి మా ఆయన మాట్లాడిండు. నాకు భయం అవుతుంది అని అంటే సార్ దగ్గర మా ఆయననే మాట్లాడిండు. ఏం కాదు చిన్నగానే ఏం కాదు అని ఇంకా సారు నాకు ఒక తండ్రిలాగా చేసిండు సార్.
తండ్రి కన్నా ఎక్కువ చేసిండు నాకు. అందరు ఈడ ఉన్న వాళ్ళు మొత్తం సిస్టర్లు కానీ అందరూ మంచిగా చూసుకున్నారు సార్. నేను వచ్చిన ఆ రోజు నుంచి పోయే వరకు మంచిగా చూసుకున్నారు. ఇప్పుడు బాగుంది సార్ నాకు.
మహబూబ్నగర్లోనే మన సెంటర్ అంటే doctor Pranay cardiac centre, doctor Samuel super speciality hospital నందు అత్యాధునికంగా మనం ప్రొసీజర్స్ చేయడం జరిగింది. లైక్ బైపాస్ సర్జరీస్ నిర్వహించడం జరిగింది. అది మొట్టమొదటిగా ఉమ్మడి mahabubnagar జిల్లాలోనే మొట్టమొదటి ఆపరేషన్. అది కూడా అక్టోబర్ 5వ తారీఖు 2024న ఫస్ట్ సర్జరీ mahabubnagar మొత్తంలో చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి బృందం వచ్చారు. తర్వాత మేము ఇక్కడ కాంప్లికేటెడ్గా చేయడం జరిగింది. నేను వచ్చే మా పేషెంట్స్ నుంచి వచ్చే మనీ కానీ డబ్బులు కానీ అన్నీ కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేసి దగ్గర దగ్గర నాకు 1,50,00,000 ఇన్వెస్ట్మెంట్ అయింది దానికి సర్జరీ స్టార్ట్ చేయడానికి. కార్డియాక్ సర్జరీ అంటే దానికి సంబంధించి హార్ట్ లంగ్ మెషిన్ కానీ, దానికి సంబంధించిన ఆక్సిజనేటర్స్ కానీ, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, దానికి సంబంధించిన ఆపరేషన్ కిట్స్ కానీ, దానికి సంబంధించిన స్టాఫ్ని మెయింటైన్ చేయడం కానీ, దానికి సంబంధించిన బెడ్స్ కానీ, దానికి సంబంధించిన మానిటర్స్ చేయడం కానీ అన్నీ కూడా అత్యాధునికంగా తేవడం జరిగింది. ఎందుకంటే మన వెనకబడిన జిల్లాలు 3 అని చెప్తారు జనరల్లీ. mahabubnagar ఒకటి, ఆదిలాబాదు, తర్వాత నల్గొండ. ఈ ఏరియాస్లో ప్రజలు చాలా బీదోళ్ళు, తర్వాత డబ్బులు పెట్టుకోలేని స్థితిలో ఉంటారు. సో మిగతావన్నీ కొంచెం రిచ్ డిస్ట్రిక్ట్స్ ఆఫ్ తెలంగాణ అని చెప్తుంటారు. సో మనం ఏంటంటే ఇలాంటి జిల్లాలకు వచ్చి పనిచేయడం వల్ల మనకు పేషెంట్స్కి అందుబాటులో ఉంటాం. ప్లస్ పేషెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళ ఇల్లు దగ్గరలో ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చి కూడా ఫీజిబుల్గా ఆపరేషన్స్ చేసుకోవడము, తర్వాత సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి సిటీ దగ్గరైనా సరే ఇప్పుడు ట్రాఫిక్ పెరిగింది, తర్వాత వాళ్ళు అక్కడ ఉండాలన్నా పేషెంట్ యొక్క అటెండర్స్ కానీ, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ ఉండాలన్నా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇవన్నీ నాకు కొంచెం ఆలోచింపజేసి మందుకు మనం స్టార్ట్ చేయకూడదు, మహబూబ్నగర్లో కార్డియాక్ సర్జరీస్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో కార్డియాక్ సర్జరీ స్టార్ట్ చేయడం జరిగింది. So cardiac surgery first patient mister Satyanarayana గారు అంటే మన దగ్గర హార్ట్ అటాక్తో చేరారు. దాని తర్వాత 1 వీక్ తర్వాత మనము ప్లాన్ చేసి సర్జరీకి అడ్వైస్ చేస్తే వాళ్ళు వెంటనే ఒప్పుకొని మా మీద నమ్మకంతో, హాస్పిటల్ నమ్మకంతో ఇమీడియట్గా సర్జరీ చేయడం జరిగింది. సో ఇది ఎలా అంటే చాలా అంటే మనం కామన్గా చేసే సర్జరీస్ లాగా కాదు. కార్డియాక్ సర్జరీ అనేది ఎప్పుడైనా కాంప్లికేటెడ్ సర్జరీస్. ఎందుకంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్గన్ అంటాం. ఎందుకు? గుండెనే మనకు రక్తం మొత్తము సరఫరా చేస్తుంది బాడీకి అన్నిటికీ కూడా. ప్రతి ఆర్గన్లో ఏదన్నా ఆర్గన్ డ్యామేజ్ అయినంత మాత్రాన మనము వెంటనే చనిపోము. సో కానీ హార్ట్ అనేది ఇమీడియట్గా ఆగిపోతే మనిషిని మనం చనిపోయారని నిర్ధారిస్తాం. సో పల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా చూసినా మనిషి చనిపోయాడంటే ఏం చెప్తాము? జనరలీ నాడి ఆగిపోతే మనిషి చనిపోయాడని నిర్ధారిస్తాం. సో అలాగే ఈ హార్ట్ సర్జరీస్లో ఏంటంటే హార్ట్ సర్జరీ చేయడం అందరూ బాగా చేస్తారు. మాకు చెప్పిన కార్డియాక్ సర్జరీస్ వాళ్ళు ఏమన్నారంటే సర్జరీ ఎవరైనా బాగా చేస్తారు, సర్జరీ తర్వాత పేషెంట్ ఎలా కోలుకుంటాడు, పేషెంట్ యొక్క పరిణామాలు ఏంటి, తర్వాత హార్ట్ నుంచి వచ్చే రక్తం ప్రసరణ ఎట్లా మన బాడీ మొత్తం చేరుతుంది, తర్వాత బ్రెయిన్కి ఎలా వెళ్తుంది, కిడ్నీలకు ఎలా సప్లై అవుతుంది, లివర్కి ఎలా సప్లై అవుతుంది, ఇవన్నీ కూడా హార్ట్ పంపింగ్ బట్టే డిసైడ్ చేయగలం. ఎందుకంటే మనం చేసిన ఫస్ట్ ఆపరేషన్ కూడా బీటింగ్ హార్ట్ సర్జరీ మీద చేసాం. అంటే బీటింగ్ హార్ట్ సర్జరీ అంటే హార్ట్ కొట్టుకుంటానే ఉంటుంది, హార్ట్ని ఆపరు. సో హార్ట్ని కొట్టుకుంటా ఉన్న హార్ట్ మీదనే చిన్న చిన్న కుట్లు వేసి దానికి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ నీట్గా వాడి దానికి కరెక్ట్గా కుట్లు వేసి దానికి కరెక్ట్గా అమరుస్తేనే మనిషి అనేవాడు బయటకు వచ్చి కరెక్ట్గా జీవించగలడు. So first 2 days of post operative అంటే మొదటి సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ డే, దాని తర్వాత సెకండ్ డే అంతా బాగుంటేనే మనిషి జనరల్గా ఒక 95 to 99% కోలుకోగలడు. ప్లస్ ఇంత లేట్గా మీటింగ్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మనం అబ్జర్వ్ చేసాం పేషెంట్ ఎలా ఏ విధంగా మూవ్ అవుతాడు, ఏ విధంగా ముందుకెళ్తాడు. సో ఇవన్నీ 2-3 నెలలు కూడా అబ్జర్వేషన్ అన్నమాట. పేషెంట్కి కొద్దిగా ఈ ఛాతీ కోయడం వల్ల కొద్దిగా నొప్పి ఉంటుంది, తర్వాత ఛాతీలో కొద్దిగా అనీజినెస్ ఉంటుంది. సో అందుకని చాలామంది ఏంటంటే బైపాస్ అనగానే కొద్దిగా భయపడతారు, ఎందుకంటే ఛాతీ మొత్తం కోస్తారు, హార్ట్ ఓపెన్ చేస్తారు, తర్వాత హార్ట్ ఆపుతారు, ఇవన్నీ అపోహలు ఉంటాయి. సో ఇవన్నీ అపోహలు తొలగించడం కోసమే మనం మహబూబ్నగర్లో మొట్టమొదటిగా ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత మన సునీత అనే పేషెంట్ని కూడా మన నెక్స్ట్ నవంబర్ నెలలో కూడా ఇమీడియట్గా ఆమెకి వాల్వ్ అంటే కవాటాలు అంటాం, ఇది బైపాస్ కాదు, కవాటాల మార్పిడి చేయడం జరిగింది. ఎందుకంటే లోపల కవాటం ఆమెకి పుట్టిన ఒక 10 ఏళ్ళకో లేదంటే 14 ఏళ్ళకో చాలామందికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి హార్ట్కి. రావడం వల్ల లోపల కవాటాలు అనేవి బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అవడం వల్ల తనకు ఇంతకుముందు కూడా హైదరాబాద్లో బెలూన్ ఆపరేషన్ చేశారు. సో ఆ బెలూన్ ఆపరేషన్ చేసినాక కూడా అసలు సక్సెస్ ఉండదు. సో మళ్ళీ మూసుకుపోతే మన దగ్గర వాళ్ళ భర్త వచ్చి ఇమీడియట్గా సార్ మేము హైదరాబాద్ వెళ్ళలేము, ఇమీడియట్గా ఇక్కడే చేయండి, ఎందుకంటే తను హైదరాబాద్ అంటే భయపడుతుంది, సో మీరు చేస్తా అంటే చేయించుకుంటాం సార్ అంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంచి ఇమీడియట్గా మేము సర్జరీ చేశాము. సర్జరీ చేసిన తర్వాత మంచిగా సక్సెస్ అయింది. ఏంటంటే మనము బేసికల్లీ ఇవన్నీ కూడా మనం చేయడం వల్ల ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేస్తాం మహబూబ్నగర్లో. సో that next వీళ్ళ వల్ల వీళ్ళని చూసి ఇంకా 10 మంది వచ్చి ఆపరేషన్ చేయించుకునేటట్టుగా మనకు ఇంకా ముందుకు వెళ్తుంది. రానున్న ఫ్యూచర్లో మనకు స్కీమ్స్ కానీ తర్వాత ఇన్సూరెన్సెస్ కానీ అన్నీ కూడా మన దాంట్లో హాస్పిటల్ అవైలబుల్ అవుతున్నాయి. ఎందుకంటే అన్నీ స్లోగా అన్ని పేపర్ వర్క్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతిదీ ముందుకు వెళ్తూ ఉన్నాం. సో మ్యాక్సిమం ఇక్కడ పేషెంట్స్కి మనం దగ్గర దగ్గర ఒక 1000 వరకు యాంజియోగ్రామ్లు, తర్వాత స్టెంట్లు కూడా ఒక దగ్గర దగ్గర 200 మంది వరకు స్టెంట్స్ అమర్చడం జరిగింది హాస్పిటల్లో. అంటే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా ముందుకెళ్తున్నాము. సో ఇవన్నీ కూడా నమ్మి ఈ హాస్పిటల్ని మనం ముందుకు తీసుకెళ్తున్న మహబూబ్నగర్ ప్రజానికానికి, తర్వాత మాకు ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటున్న మీడియా మిత్రులకు కానీ, తర్వాత లోకల్గా ఉన్న పొలిటీషియన్స్ కానివ్వండి, తర్వాత లోకల్గా ఉన్న పబ్లిక్ లీడర్స్ కానివ్వండి, అందరూ కూడా చాలా సపోర్టివ్గా హాస్పిటల్ని తర్వాత మమ్మల్ని నమ్మి ఇన్నేళ్లుగా సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు.